KRISHNA SUDHAMA. విద్యను నేర్చుకోవటాన్నే విద్యాభ్యాసం అని అంటారు. ఇదివరకటి రోజుల్లో రాజకుమారులైనా, ధనవంతుల పిల్లలైనా, పేదవారి పిల్లలైనా ఎవ్వరైనా సరే గురుకులంలోనే, అంటే గురువు నివసించే ఆశ్రమంలోనే ఉంటూ గురువు చెప్పే పూలు పళ్ళు సేకరించటం వంటి పనులను చేస్తూ, గురువు పెట్టిన ఆహారాన్ని తీసుకుంటూ, గురువుకు సేవ చేస్తూ విద్యాభ్యాసం చేసేవారు. గురువు వద్ద నేర్చుకునే విద్య నిజమైన విద్య కదా. అందుకే సాక్షాత్తు శ్రీకృష్ణుడంతటి వాడే విద్య నేర్చుకోవటానికి సందీపుడు అనే గురువు యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ చాలా మంది విద్యార్థులు ఉన్నారు. ఆ శిష్యులలో అతి ధనవంతుల పిల్లలు, అతి పేదవారి పిల్లలు ఉన్నారు. అతి ధనవంతుడు రాజకుమారుడు అయిన కృష్ణుడికి అతి పేదవాడైన సుధామకు మంచి స్నేహం కుదిరింది. ఆ స్నేహం విడదీయరానిదిగా మారింది. గురుకులంలో చేసే అన్ని పనులను వారిరువురు కలిసే చేసేవారు. కృష్ణుడు వాయించే మురళీగానం అంటే సుధామకు ఎంతో ఇష్టం. విద్యాభ్యాసం పూర్తయిన పిదప ఎవరిళ్లకు వారు వెళ్ళిపోయారు. కృష్ణుడు ద్వారకాపురికి రాజు కాగా సుధాముడు నిరుపేదగానే జీవితాన్ని సాగించాడు. ఇలా చాలా ఏళ్లు గడిచిపోయాయి. ఒకనాడు సుధాముని భార్య, ఎన్నాళ్ళు ఈ పేదరికం అనుభవిస్తాము? మీ మిత్రుడైన కృష్ణుడు ధనవంతుడు కదా, అతడి దగ్గరకు వెళ్ళి సహాయం చేయమని అడగొచ్చు కదా అని అతడికి సలహా ఇచ్చింది. ఆ సలహా ప్రకారము మిత్రుడికి ఇవ్వడానికి కొన్ని అటుకులు మూట కట్టుకొని సుధాముడు కృష్ణుడి వద్దకు వెళ్ళాడు. చాలా కాలానికి వచ్చిన చిన్ననాటి మిత్రుణ్ణి కృష్ణుడు ఎంతో ప్రేమతో కౌగిలించుకున్నాడు. పక్కన కూర్చోపెట్టుకొని సుధామ తెచ్చిన అటుకులు తింటూ కుశల ప్రశ్నలు వేశాడు. కృష్ణుడు చూపిన ఆదరణకు సుధాముడు చాలా సంతోషించాడు. కృష్ణుడికి తాను ఏ పని మీద వచ్చింది చెప్పకుండానే తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన సుధామ తన ఇంటిని తానే గుర్తించలేకపోయాడు. తన ఇంటి స్థానంలో అతి పెద్ద భవంతి ఉంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోయింది. తాను అడగకుండానే తన అవసరాన్ని, కష్టాలను తీర్చిన తన మిత్రుడైన కృష్ణుడికి తన మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు సుధామ. ఏ మనిషికైనా కృష్ణుడిలా ఇతరుల అవసరాలను గుర్తించి కాస్తంత సాయం చేస్తే మేలు కదా.